Kakara గురించి అండి, ఫస్ట్లో ముందు కలుపు మందు కొట్టేసేసుకుంటామండి. తర్వాత వచ్చి ఇక కలుపు మందు కొట్టడానికి అవకాశం ఉండదు. కలుపు మందు కొడితే దాని మీద ప్రభావం పడి మొక్క దెబ్బతింటుంది. తర్వాత వచ్చి మూడు సార్లు ఖచ్చితంగా తీయాల్సిందే కలుపు. మూడు సార్లు, రెండు సార్లు, మూడు సార్లు గట్టిగా తీస్తే కలుపు దిగుబడి వస్తుంది. అప్పుడు అప్పుడు దాకా కాకర దిగుబడి రాదు. లేదు కలుపు కనుక తేడా చేసి వదిలేసామనుకోండి, మొత్తం నాశనం అయిపోద్ది పంట. చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తేనే దాన్ని కాకర దిగుబడి గట్టిగా వస్తుందండి. కలుపు తీయకపోతే అసలు పని చేయదండి, పొరపాటును కూడా పని చేయదు.
హ్మ్.
కలుపు తీయాల్సిందే. కలుపు తీస్తే బాగా దిగుబడి వస్తుందండి.
హ్మ్.
కలుపు తీస్తే దాని మీద దోమ ఆడదు, పురుగు పడదు, అన్నీ బాగా ఉంటుంది.
పురుగు పడదు.
దానికి పైరుకి బాగా శ్రేష్టంగా ఉంటుంది, దిగుబడి బాగా వస్తుంది.
ఎకరానికి ఎన్ని టన్నులు అవుద్ది సుమారుగా?
ఎకరానికి ఐదు టన్నుల దాకా వస్తుందండి, వస్తుంది ఐదు టన్నుల దాకా వస్తుంది.
ఐదు టన్నుల దాకా. ఎన్నిసార్లు కోస్తారు? క్రాప్ పెట్టి పెట్టిన దగ్గర, మొక్క పెట్టిన దగ్గర నుంచి, క్రాప్ వచ్చిన దగ్గర నుంచి?
నాలుగైదు సార్లు గట్టిగా కోస్తారండి.
హ్మ్.
తర్వాత ఇక ఇంతకంత ఇక
హ్మ్. ఎంత వస్తది ఆదాయం? ఎంత ఉంటది? ఖర్చులు పోను ఎంత ఉంటది?
ఖర్చులు పోను వచ్చే ఆదాయం కనీసం మినిమం లక్ష రూపాయల దగ్గరికి వస్తుందండి. అది అదీను అంత తేలిగ్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
లక్ష రూపాయలు వస్తుంది. కాకపోతే దాని పాటు తప్పిందంటే పైసలు ఇక రూపాయి రాదు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగే కొన్ని కొన్ని పనులు చేయలేకపోతే చేస్తేనే పంట
అంటే కలుపు తీసుకుంటేనే దిగుబడి ఎక్కువ వస్తది.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
హ్మ్.
కలుపు తీయాల్సిందే.
కలుపు మందు కొడితే?
కలుపు మందు కొడితే దాని మీద ప్రభావం పడుతుందండి. ఫస్ట్లో అయితే కొట్టుకోవచ్చు, తర్వాత కొట్టలేము.
హ్మ్.
ఇక కలుపు మందు కొట్టలేము, ఎందుకంటే కాకరది శుతి మెత్తగా ఉంటుంది దాని తీగ, ఆ ఊరినే డ్యామేజ్ అయిపోద్ది, తెగిపోద్ది అంతే, మాడిపోద్ది.
హ్మ్. హ్మ్.
అది
కొత్తగా ఏసే రైతుకి ఏం చెప్తారు మీరు? కాకర కాకర సాగు గురించి చేసే రైతు కొత్తగా వేయాలంటే ఆ రైతుకి ఎలాంటి సలహా ఇస్తారు?
కొత్తగా వేయాలంటే మనం చేసే పని కరెక్ట్గా చేసుకుంటేనే కాకర వేయాలి, లేకపోతే దాని గురించి మనం దాని జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
గ్యారంటీ అది. అసలు దాని జోలికి వెళ్ళకూడదు, అసలు లెక్క ప్రకారం అంతేనండి అది.
హ్మ్.
దాని జోలికి వెళ్తే దాన్ని అసలు కలుపు పట్టుకోకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. దోమ ఆరకుండా ఉండాలి. దోమ ఊరినే పడిపోద్ది కాకరకి.
హ్మ్.
దోమ దోమ ఒకటి వస్తుంది. ఇంకా కొన్ని కొన్ని తెగుళ్ళు ఉన్నాయండి దానికి సంబంధించి, అటువంటి కూడా వస్తాయి. కలుపు తీస్తే సేఫ్టీగా ఉంటుంది,
హ్మ్. తీయపోతే
తీయపోతే మటుకు ఇటువంటి రోగాలన్నీ వచ్చేస్తాయి. గ్యారంటీ ఇది, రైతుకి నష్టమే.
రైతుకి నష్టం వస్తుంది.